Hi, hello, welcome back to my channel Spandanha Vlogs. ఈరోజు డిఫరెంట్ స్టైల్లో ఉండే ఇయర్ రింగ్స్ అనేవి చూద్దాం. దానికోసం గుట్టపూసలు తయారు చేసుకోవాలి. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గుట్టపూసలను తయారు చేసుకో. నా ఛానల్ని ఇదే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి ఒక 4 గుట్టపూసలని తయారు చేసుకోవాలన్నమాట. నేనైతే వైలెట్ కలర్ని తీసుకున్నాను అనమాట. వైలెట్ కలరు చిన్న బీడ్స్ ఉంటాయి కదండి, ఆ బీడ్స్తో నేను మేకింగ్ చేస్తున్నాను. సో అలాగా 4 చేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కాలేజ్కి వెళ్ళే పిల్లలకైతే డిఫరెంట్ లుక్ అనేది వస్తుంది. నెక్స్ట్ ఒక ఐపిన్ తీసుకోండి. ఐపిన్ తీసుకొని దాన్ని హుక్ కూడా ఓపెన్ చేసేసి ఆ గుట్ట పూసలు నాలుగింటిని అందులో వేసేసేయండి. నెక్స్ట్ ఆ హుక్ని క్లోజ్ చేసేసేయండి. దాన్ని తర్వాత ఒక పెరల్ బాల్ తీసుకొని దానికి ఏం చేస్తారంటే ఒక పెరల్ బాల్ తీసుకొని దానికి 7000 గమ్ ఉంటుంది కదండి, ఆ గమ్ అనేది రాసి మనకి నచ్చిన కలర్ ఏదైనా సరే కుందన్స్ అనేవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ తీసుకుంటున్నాను, వైలెట్ కలరు. దానికి రౌండ్గా ఇలాగా కుందన్స్ అనేవి అంటించండి. తర్వాత అది స్టిక్ చేసిన తర్వాత మనం నెక్స్ట్ వేరే కలర్ తీసుకుంటున్నామండి. దానికి మళ్ళీ ఒకసారి గమ్ అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా గమ్ అప్లై చేసిన తర్వాత నేనైతే ఎల్లో కలర్ తీసుకున్నానండి. ఎల్లో కలర్ కుందన్స్ ఉంటాయి కదా, ఆ కుందన్స్ని తీసుకొని దాని చుట్టూ రౌండ్గా స్టిక్ చేస్తున్నాను అనమాట. చూడటానికి లైక్ లోటస్ లాగా ఉంటుంది అనమాట. ఒక చిన్న పెరల్ మీద ఇలా స్టిక్ చేస్తే చాలా బాగుందండి. వీడియోలో చూసిన దానికంటే కూడా రియల్గా చూస్తే ఆ ఇయర్ రింగ్స్ అనేవి చాలా లుక్ చాలా బాగున్నాయి. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా బాగుంటాయి ఇయర్ రింగ్స్ అనేవి.
తర్వాత ఐపిన్తో ఇందాక మనము గుట్టపూసలు వేసుకున్నాం కదండి, ఆ ఐపిన్ తీసుకొని దానిలోకి ఈ పెరల్ బాల్ అనేది వేయాలన్నమాట. చూడండి ఎంత బాగుందో. మీరు వేరే ఏ డిఫరెంట్ కలర్స్ అయినా తీసుకొని ఇలా చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు ఉంచుకొని రిమైనింగ్ అనేది కట్ చేసేయండి. తర్వాత దాన్ని హుక్ లాగా ఇట్లాగా ఫోల్డ్ చేసేసేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి, హుక్ లాగా చేయండి. తర్వాత మనకి హుక్ ఉంటుంది కదండి, ఇట్లాగా ఇయర్ రింగ్ది మనకి చెవికి పెట్టుకునేది, దాన్ని అటాచ్ చేయండి. అంతే, సింపుల్. చూడండి ఎంత బాగున్నాయో. సింపుల్గా ఒక చిన్న పెరల్ బాల్ మీద ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు అనేది చాలా బాగున్నాయి కదండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలాగ చిన్న చిన్న వాటి మీద మనం డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటాయి. మీరు ఇంకా ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయగలరంటే ట్రై చేసి వీడియోలో పెట్టుకోండి. I mean మీరు కూడా చేసుకొని యూస్ చేయండి. Thank you all.